చాలా బాగుంది, డైరెక్షన్ కూడా చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది, అన్ని బాగున్నాయి. ఓవరాల్ అన్ని క్రెడిట్స్ లో సినిమా ఖచ్చితంగా 5 స్టార్ 5 స్టార్ ఇవ్వచ్చు. పాన్ ఇండియా మూవీ ఇలా తీయండి సినిమాలు ఇలా తీస్తే ఎవ్రీ వీక్ వస్తారు ఆడియన్స్, ఎవ్రీ వీక్ వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే సినిమాని ప్రేమిస్తాం మేము. ఖచ్చితంగా బాగా తీయండి. సోల్ స్టోరీ ఒక్క పాయింట్ కూడా లాగ్ లేదు సినిమాలో. చాలా అంటే చాలా బాగుంది. అన్ని క్రెడిట్స్ ఇవ్వచ్చు, అన్ని ఆల్ క్రాఫ్ట్స్ 24 ఫ్రేమ్స్ అన్ని హైలైట్ ఉన్నాయి సినిమాలు. అన్ని అన్ని అంటే అన్ని. Mirai బ్లాక్ బాస్టర్ బొమ్మ మళ్ళీ
రికార్డు బద్దలు కొడుతుంది. బాక్సాకు రికార్డు బద్దలు కొడతా భయ్యా.
తిప్పాలా ఒకసారి జరిగి చెప్తా. Mirai ఓకే, వేరే లెవెల్ ఇచ్చి పడేశాడు Mirai అయితే. ఇది ఒక పురాణ నేపథ్యంలో సాగే యాక్షన్ అడ్వెంచర్ ఫిల్మ్, మామూలు లేదు. తేజ గారు కొత్త కొత్త మెగాస్టార్ చిరంజీవి గారి చేతిలో పెరిగాడు, ఆయన పేరు నిలబెడుతున్నాడు. తేజ సజ్జ అంటే వేరే లెవెల్. Mirai తోటి ఆయన స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాకినాడ వెళ్తే మనకు గుర్తొస్తుంది కాజా. ఈసారి ఎక్కడ సూపర్ మ్యాన్ స్టోరీ అంటే నే గుర్తొస్తాడు మన తేజ. వేరే లెవెల్లో ఉంది తేజ యాక్టింగ్ అయితే. చెప్తాం, ఇక్కడ చెప్తూనే ఉన్నాగా. తర్వాత మన బ్లాక్ స్వాడ్ మంచు మనోజ్ గారి గురించి చెప్పాలంటే ఆయన కొడుకు వచ్చాడని చెప్పండి, మోహన్ బాబు గారి కొడుకు వచ్చాడని చెప్పండి. ఇక నుండి మంచు ఫ్యాన్స్ మీద ఈగ వాలినా ఢిల్లీ తగలబెట్టేస్తాడు మంచు మనోజ్. వేరే లెవెల్లో మంచు మనోజ్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ ఈ మూవీలో ఎరగదీసింది మన రితికా నాయక్, ఇచ్చి పడేసింది. మామూలుగా అయితే ఆమె గ్లామర్ చూస్తుంటే వేరే లెవెల్. కాకపోతే నలుగురు హీరోలు అన్నట్టు చెప్పుకోవాలి ఇందులో. మన మంచు మనోజ్, తేజ సజ్జ, జగత్ బాబు, శ్రేయ. ఈ శ్రేయ గారు మెయిన్. శ్రేయ గారు లేని సినిమా లేదు. ఫస్ట్ నుండి ఆమె నుండి స్టార్ట్ అయితే ఎండింగ్ వరకు కూడా ఆమె ఉంటుంది. వేరే లెవెల్ ఉంది.
వేద క్యారెక్టర్, యోధ క్యారెక్టర్ ఏది బాగుంది? First half Veda, second half Yodha character.
యోధ వేద రెండు తేజ సజ్జనే. దాంట్లో మంచి చేస్తాడు ప్రజలకి. ఈ శక్తులు పొందిన తర్వాత మళ్ళీ బ్లాక్ స్వాట్ని ఎదుర్కొనే టైంలో వేద క్యారెక్టర్ వేరే లెవెల్లో ఉంది, బాగుంది.
ఈ ఈగల్ ఫిలిం ఫ్లాప్ అయింది.
లేదు, శ్రీరాముడి ఎంట్రీ ఉంది.
ఓకే, మ్యూజిక్ అంటే మ్యూజిక్ ఎలా నచ్చింది మీకు, ఎలా అనిపించింది? బీజిఎం
మ్యూజిక్ అయితే బీజిఎం వేరే లెవెల్లో ఉంది. ఇది మొత్తం ఒక పురాణాల నేపథ్యంలో సాగే స్టోరీ అన్నమాట. వేరే లెవెల్లో ఉంది సినిమా అయితే, అందరూ చూడాలి.
ఏ హీరో యాక్టింగ్ బాగుంది దీంట్లో? మనోజ్ గారిదా?
మనోజ్ గారు వచ్చినప్పుడల్లా బీజిఎం వేరే లెవెల్. తేజ సజ్జ గారి యాక్టింగ్ కూడా బాగుంది. ఆయన ఎంచుకునే స్టోరీలు వేరే లెవెల్ అనమాట, బాగున్నాయి.
మీరు ఫైనల్గా ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ ఎంత?
రేటింగు 5కి 4.8 ఇవ్వచ్చు, బాగుంది.
బ్రో జైత్రే అనో బ్రో ఒకసారి.
యాక్టింగ్ లో తన పేరేం పేరు, మనోజ్ గారి పాత్ర అయితే చూస్తుంటే ఇంకా చూడాలనిపించింది, అంత బాగుంది సినిమా. విలన్ క్యారెక్టర్ హీరోయిన్ గారు, శ్రియా గారు, జగపతి బాబు గారు అయితే పాత్ర చాలా చేశారు. ఎంత బాగా చేశారంటే అంత బాగా బాగా చేశారు పాత్ర అయితే.
ఎడిటింగ్ అంటే చాలా చాలా బాగుంది మేడం. అంది.
అది స్మూత్గా విజువల్స్ ద్వారా, మ్యూజిక్ ద్వారా, స్టోరీ లైన్ ద్వారా, స్టోరీ లైన్ ఫస్ట్ సెకండ్ నుంచి డైరెక్ట్ స్టోరీ లైన్, ఆ జర్నీలు ఎక్కువసేపు చూపించేయడాలు అలాంటివి ఏం లేకుండా డైరెక్ట్ స్టోరీ లైన్ మీదకి వెళ్ళిపోయి point to point, point to point అలా నీట్గా తీసుకెళ్ళిపోయాడు. ఆ స్టోరీ లైన్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడంలో లాగ్ అనిపించచ్చు, బట్ అది మిగతా అన్ని ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంది సినిమా.
మూవీ అంటే మన పురాణాల్ని మన ఇతిహాసాల్ని బేస్ చేసుకొని ఒక ఫిక్షనల్ రూపంలో మనకి అందించడానికి ప్రయత్నం చేశారు కార్తిక్ ఘట్టమనేని గారు. And it worked wonders. నేను నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే క్లైమాక్స్లో పోస్ట్ క్రెడిట్స్ మిస్ అవ్వకండి. టైటిల్స్ పడిపోతున్నాయి కదా అని సినిమాలోంచి లేచి వెళ్ళిపోకండి. నేను అది స్పాయిలర్ ఇవ్వను. ప్రస్తుతానికి అయితే నేను ఆల్రెడీ సోషల్ మీడియా చెక్ చేశా, ఎవ్వరు ఎక్కడ ఇంకా పెట్టలేదు. సో నేను కూడా పెట్టను. ఒక బ్యూటిఫుల్ సర్ప్రైజ్ ఉంది, షాకింగ్ సర్ప్రైజ్ ఉంది. మీరు ఆ పోస్ట్ క్రెడిట్స్ సీన్ చూసి షాక్ అవ్వకపోతే నన్ను అడగండి అప్పుడు వచ్చి. అంత బాగుంది పోస్ట్ క్రెడిట్ సీన్, చిన్న సీనే బట్ బ్యూటిఫుల్ అంతే. మీరు షాక్ అవుతారు, ఇదేంది ఇది ఇంత సీక్రెట్గా పెట్టారు, ఇంత సర్ప్రైజ్ని అని చెప్పి, అంత బాగుంది. అండ్ సినిమా విషయానికి వస్తే స్లో నరేషన్ ఉంది, స్క్రీన్ ప్లే అనేది స్లోగా వెళ్తుంది. స్టోరీని మనకు అర్థం అవడానికి, స్క్రీన్ ప్లే మనకు అర్థం అవడానికి, ఆ వరల్డ్ని ఆ క్యారెక్టర్స్ని పరిచయం చేయడానికి స్క్రీన్ ప్లే అనేది స్లోగా నరేట్ చేయడం జరిగింది. బట్ ల్యాగ్ మాత్రం కాదు, అది ఎక్కడా ల్యాగ్ ఉండదు సినిమాలో, ల్యాగ్ అని మాత్రం ఫీల్ అవ్వద్దు. అండ్ హనుమాన్ చూసి మనం ఎలా అయితే ఆ లాస్ట్ 20-30 మినిట్స్ ఫీల్ అయ్యామో దానికి డబల్ ఫీల్ అవుతాం ఇక్కడున్న last 20-30 minutes with added surprise post credits. అది ఇంకా బోనస్ అంతే, అంత బాగుంది సినిమా. అండ్ విజువల్ ఎఫెక్ట్స్, ఏదో చిన్న సినిమా పడేసాము అని కాకుండా అన్న అంత బ్యూటిఫుల్ అనే విఎఫ్ఎక్స్ అంటే ఇలా ఉండాలి అనిపించింది. ఎందుకు అంటే మనం ఒక అవెంజర్స్ చూస్తాము, ఒక డాక్టర్ స్ట్రేంజ్ చూస్తాము, అలాంటి రేంజ్కి తగ్గకుండా ప్రతిదీ కూడా బ్యూటిఫుల్గా చూపించారు. ట్రైలర్లో ఆల్రెడీ మనం ఆ పక్షి సీన్ చూసాము, అది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇక్కడ ఉన్న యాక్షన్ సీక్వెన్సెస్లో కానివ్వండి, మనల్ని రాముడికి పరిచయం చేయడం కానివ్వండి, అక్కడ ఉన్న రామ భక్తుల్ని చూపించడం కానివ్వండి, ఆ మైథలాజికల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో, అక్కడ యానిమేషన్ ఏదైతే ఉందో, గ్రాఫిక్స్ పార్ట్ ఏదైతే ఉందో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇలాంటి పార్ట్స్లో, ఇలాంటి మూవీస్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని నరికేశారు అంతే. హరిగౌడ గారు చాలా చాలా బాగా తీశారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. విజువల్స్ అదే చెప్తున్నానా, విజువల్ ట్రీట్ ఇది, విజువల్ ట్రీట్. హనుమాన్ని మించిన విజువల్స్ ఇవి. హనుమాన్ సినిమాకి మనకి విజువల్స్కి ఒక పరిచయం అయితే, ఈ పరిచయానికి ఇది ఇంకో నెక్స్ట్ మెట్టు. ఇలా మెట్టు మెట్టు ఎదుగుతూనే పోవాలి టీఎఫ్ఐ అని కోరుకుంటున్నాను నేనైతే మాత్రం. అంత బాగున్నాయి విఎఫ్ఎక్స్ అయితే. విఎఫ్ఎక్స్ని ఒక మాట అనడానికి లేదు ఎక్కడా కూడా. ఎందుకు అంటే మైథలాజికల్ సీన్స్ని చూపించడానికి చాలా కష్టపడాలి. ఆ కష్టం మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఎక్కడా కూడా మనము అరే ఏంద్రాబే ఇది అన్న ఫీల్ రాదు సినిమాలో, అంత బాగుంది.
ఉంటుంది. బట్ ఫస్ట్ హాఫ్ మనకి మైనస్ లేదన్న, ఏదో బోర్ కొట్టదు కానీ సరదాగా వెళ్ళిపోతుంటుంది. బట్ ఇంటర్వల్ బ్లాంక్లో 10 నిమిషాలు మాత్రం చాలా హైప్ ఇస్తుంది. గరుడ వాహనంతో ఒక సీన్ ఉంటుంది అక్కడ మంచు కొండలో, అదైతే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది.
సూపర్. మనోడిని అయితే మాత్రం చాలా హైలైట్ చేశారు. ఫైట్లు కూడా చాలా రిచ్గా, చాలా విజువల్ వర్క్స్ చాలా బాగుంటాయి అనమాట. అంటే 9 గ్రంథాలు 7 గ్రంథాలు ఇంటర్వెల్కి అయిపోతాయి కాబట్టి అనుకున్న శక్తులు వస్తాయి కదా, ఆ శక్తులతో ఆ ఫైట్లు అనేది చాలా గ్రాండర్గా అనిపించింది మాకైతే. అంతే, నేను ఫస్ట్ హాఫ్ ఎక్కడ మనకు మైనస్ లేదంటున్నా. బట్ సెకండ్ హాఫ్ వచ్చేవాడికి ఏంటంటే మనోజ్ స్క్రీన్ ప్రజెన్స్ తక్కువ ఉంటుంది, మనోడు చేసే దగ్గర యాక్టింగ్ వరకు చూసుకున్న స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది. మళ్ళీ గరుడ గరుడ వాహనంతో ఇంకో సీన్ ఉంటుంది సెకండ్ హాఫ్లో, నిజంగా చాలా గూజ్బంప్స్ చెప్తుంది ఆ సీను. కానీ ఎవడో కేకలేడు, ఎవడో ఇజిల్చాడు, అంత నీరసపడిపోతారు అప్పటికి.
అంటే కల్కి రిలేటెడ్ ఉందని చెప్పేసి అంటారు క్లైమాక్స్.
అంటే ఏం లేదన్నా కలికితో సంబంధం లేదు, కానీ కాకపోతే కలికి బ్యాక్గ్రౌండ్ స్టార్టింగ్లో మనకి వచ్చావా లేట్ అయింది ఆచార్యపుత్ర అని ఆ సీన్ని రిపీట్ చేయనట్టు ఉంటుంది లాస్ట్లో. అంటే ఆ సెటప్ అది అలా కనిపిస్తారు. నిజంగా కలికి గుర్తుకొస్తే ఎంట్రన్స్ అంటే ప్రభాస్ గారి వాయిస్తో మొదలవుతుంది, నిజంగా అందరూ కేకలేస్తారు ప్రభాస్ గారి వాయిస్ రాగానే, నిజంగా గూస్ బంప్స్ అనమాట అది. బట్ క్లైమాక్స్ మైనస్ సినిమాకి చాలా పేలువుగా తేల్చేశారు. అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, వచ్చాడు కొట్టాడు వెళ్ళిపోయాడు అంతే అనిపిస్తుంది అంతే.
అంటే మూవీలో హైలైట్ ఏముంది, ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు?
ఎందుకు చూడాలంటే 60 కోట్లు ఎంత అవుట్పుట్ ఇవ్వడం ఎప్పుడు చూసుంటారో అది దానికోసం చూడాలి, బీజిఎం కోసం. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే. అంటే సినిమా ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వస్తారో అంత ఎక్స్పెక్ట్ చేసిన సగం కూడా రీచ్ అవ్వలేదు. బట్ <clears throat> Mirai cinema కోసం ఒకసారి అయితే హ్యాపీగా చూడొచ్చు.
అంటే తేజ సజ్జా కావచ్చు, మంచు మనోజ్ కావచ్చు, ఇద్దరిలో ఎవరు బాగా అనిపించింది మూవీలో?
మూవీలో అన్న మనోజ్ గారే పవర్ఫుల్, మనోజ్ గారే హైప్ మొత్తం మనోజ్ గారే. బట్ తేజ అర్థం ఏంటంటే మన ముందు ఆనలేదు. బట్ ఏంటంటే ఒక సూపర్ హీరో, ఒక పవర్ ఉంటుంది చేతిలో, తను కూడా సూపర్ హీరో కాబట్టి ఎవడైనా ఆయన ముందు చిన్నోడే. అది మనం దృష్టిలో పెట్టుకుంటాం సినిమా చూసినంతసేపు.
ఇప్పుడు దగ్గరలో దసరాకి బ్లాక్ బస్టర్.
Average film, average film నిజంగా చెప్తున్నాను. ఇది 2 వారాలు అంటే టికెట్ ముఖ్యంగా చెప్తున్నాను సార్, టికెట్ రేట్ పెంచకుండా తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బిజినెస్ చేయడం వల్ల కొంచెం మోదరగా సేఫ్ అయ్యే అవకాశం ఉంది. ఎవరు తిట్టుకోరు ఈ విధంగా అయితే, మనీ ఎక్కువైంది లేదంటే బిజినెస్ పోయిందని డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎవరు కూడా తిట్టుకోరు. ఎందుకంటే సినిమా హైప్ వల్ల ఫస్ట్ 3 డేస్ కలెక్షన్లు అయితే వచ్చేచ్చేమో కానీ సినిమా పరంగా చూస్తే చూసిన తర్వాత ఏం చూసారో అనిపిస్తుంది అంతే. ఒకటే మేడం.